ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట విలాప వాక్యములు 2వ అధ్యాయము 18వ వచనం. సియోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలుగనీయకుము, నీ కంటి పాపను విశ్రమింపనీయకుము. మోనిక అనే స్త్రీకి కుమారుడు కలడు. వీరిది చాలా భక్తి కలిగిన కుటుంబం. ఆమెకు ఆ కుమారుడు అంటే చాలా ఇష్టం. ఈ కుటుంబం క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళేవారు. కొన్ని సంవత్సరాల తర్వాత యవ్వన ప్రాయంలోకి అడుగుపెట్టిన తన కుమారుడు కొంతమంది యవనస్తుల మాటలు విని నిజమైన దేవుణ్ణి, లోకరక్షకుడైన యేసును విడిచి వేరే మతంలోకి వెళ్ళి చెడు అలవాట్లకు బానిసై తనకు ఎవరైతే ఈ చెడు అలవాట్లు అలవాటు చేశారో వాళ్లకు మించిన తప్పుడు పనులు చేయడం ప్రారంభించాడు. అంతేకాకుండా వ్యభిచారపు స్త్రీలతో సాంగత్యం చేయడం ప్రారంభించి ఒక వ్యభిచారపు స్త్రీ ద్వారా ఒక కుమారుణ్ణి కనడం కూడా జరుగుతుంది. తల్లి ఎంత చెప్పినా పట్టించుకోలేదు. ఆ కుమారుడి జీవితం చాలా దారుణంగా ఉండుటను బట్టి కొంతమంది ఆ తల్లిని ఎంతో అవమానంగా, హేళనగా మాట్లాడేవారు. ఆ తల్లి చాలా బాధపడుతూ దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళి అక్కడ ఉన్న బిషప్ ఆమ్రోస్ దగ్గరికి వెళ్ళి, అయ్యా, నా కుమారుణ్ణి ఆ వ్యభిచారపు స్త్రీ వ్యామోహం నుండి, ఆ మతం యొక్క ఆచారాలలో నుండి, వాడి దురలవాట్ల నుండి బయటికి రమ్మని నా కుమారుణ్ణి హెచ్చరించి గద్దించి వాడికి బుద్ధి చెప్పయ్యా అని ఆ బిషప్తో అనగా, అప్పుడు ఆ బిషప్, అమ్మా, అలాంటి మత కట్లలో నుండి బయటికి రావడం చాలా కష్టం. ఎందుకంటే యవన ప్రాయంలో ఉన్నప్పుడు నేను ఆ మత కట్లలో నుండి బయటకు వచ్చిన వాడిని. కాబట్టి దేవుడే నీ కుమారుణ్ణి విడిపించాలి. మనుషుల హెచ్చరిక మాటలు వ్యక్తుల్ని విడుదల చేయలేవు. ఆ హెచ్చరిక మాటలు మనుషుల్ని మార్చలేవు అని అన్నప్పుడు ఆమె, అయితే నేను ఏం చేయాలో చెప్పయ్యా, నా కుమారుడి జీవితం పాడైపోతుంది, నా కుమారుడు పాడైపోతున్నాడు, నా కుమారుడు బయటపడే మార్గం ఏదైనా ఉంటే నేను ఏం చేయాలో ఒక సలహా చెప్పయ్యా అని ఆ తల్లి తన కుమారుడు గురించి బోరున ఏడుస్తున్నప్పుడు అప్పుడు ఆ దైవజనుడు అద్భుతమైన మాటలు ఆ తల్లితో చెప్పడం ప్రారంభించాడు. అమ్మా, ఇష్టమైన వ్యక్తిని వివాహం చేసుకున్న ఒక స్త్రీ కొన్ని రోజుల్లోనే తన భర్త చనిపోతే ఆ శవంపై పడి ఎలా గుండెలు బాదుకుని ఏడుస్తుందో, రోదిస్తుందో, అలా నీ కుమారుడు గురించి నీవు దేవుని సన్నిధిలో ఏడ్చి ప్రార్థించు, నీ కుమారుణ్ణి దేవుడు మారుస్తాడు అని చెప్పగానే ఆ మాటలు విన్న తల్లి దైవజనుడి మాటలు తన హృదయంలో చేర్చుకుంది. ప్రతిరోజు దేవుని సన్నిధికి వెళ్ళి తన కుమారుడు చనిపోతే శవంపై పడి ఎలా ఏడుస్తుందో అలా ఏడుస్తూ రోదిస్తూ ప్రార్థిస్తూ ఉండగా కొన్ని రోజుల తర్వాత ఆ తల్లి రోదనతో కూడిన ప్రార్థన విన్న దేవుడు తన కుమారుణ్ణి వేశ్య యొక్క బంధకాల నుండి, ఆ కుమారుడి యొక్క చెడు అలవాట్ల నుండి, ఆ మత ఆచారాల నుండి యేసయ్య అద్భుతంగా విడుదల చేయడం మాత్రమే కాకుండా ఆ వ్యక్తి మారు మనసు పొంది రక్షణ అనుభవం కలిగి దేవుని యొక్క పిలుపుకు లోబడి సేవ చేయడం ప్రారంభించాడు. ఒకరోజు ఆ వ్యక్తి కరపత్రాలు పంచుతూ వీధి వీధికి తిరుగుతూ ఇంటింటికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉండగా ఆ వ్యక్తిని ఒక స్త్రీ గట్టిగా పిలవడం విని వెనక్కి తిరిగి చూడగా ఆమె అంటుంది, నేను ఆమెను, ఒకప్పుడు నీవు ఎవరితో జీవించావో ఆమెనే నేను అని ఆమె అనగా, అప్పుడు ఆ వ్యక్తి, నువ్వు ఆమెవే కానీ ఇప్పుడు నేను అతన్ని కాదు, ఇప్పుడు నేను క్రీస్తు చేత బంధకాల నుండి పాపాల నుండి విడుదల పొందిన వాడిని, పాపాలన్నీ వద్దనుకున్న వాడిని అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయి తనలా భయంకరమైన పాపాలతో ఉన్నవారిని దేవుని వైపు నడిపిస్తూ దేవుని సేవ చేస్తున్న ఆ వ్యక్తి దగ్గరకు కొంతమంది వచ్చి ఈయన సాక్ష్యాన్ని విని, అయ్యా, ఇంత అద్భుతమైన సేవ చేయడానికి నీవు మారడానికి గల కారణం ఏమిటి అని వారు అడిగినప్పుడు ఈ దైవజనుడు చెప్పిన అద్భుతమైన సమాధానం, నా తల్లి కన్నీటి ప్రార్థనా ప్రవాహంలో క్రీస్తు పాదాల చెంతకు రాగలిగాను అని చెప్పిన ఆ దైవజనుడే సెయింట్ అగస్టీన్. ప్రియ దేవుని బిడ్డలారా, పాడైపోయిన బిడ్డలు బాగుపడాలన్నా, పాపంలో ఉన్నవారు విడుదల పొందాలన్నా, అనేక చెడు అలవాట్లకు బానిసలు అయిన వారు మారాలన్నా ఒకే ఒక మార్గం కన్నీటి ప్రార్థన. ఎల్కానా భార్య అయిన హన్నా తనకు పిల్లలు లేని కారణంతో దేవుని మందిరంలో బహు దుఃఖాక్రాంతురాలై రోదిస్తూ, దేవా, నీవు నాకు మగబిడ్డను దయచేయి, ఆ మగబిడ్డను నేను నీకు అప్పగిస్తాను, నీ సేవ కొరకు మందిరంలోనే విడిచిపెడతాను, నా కుమారుడు ఎల్లప్పుడూ మందిరంలో ధూపం వేసేవాడుగా ఉండాలి అని బహుగా ఏడ్చుచూ ప్రార్థించినప్పుడు దేవుడు ఆమె కన్నీటి ప్రార్థన చూసి ఆమె కోరుకున్నట్లు మగబిడ్డను దేవుడు ఆమెకు దయచేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రస్తుత పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నట్లు దేవుని లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. ఈ దినాలు సిద్ధపడే దినాలు కాబట్టి ఇంకా మారని బిడ్డలు, మారు మనస్సు లేని భర్తలు, కుల ఆచారాలు కట్టుబాట్లలో ఉన్న బంధువులు, ముఖ్యంగా మార్పు లేని మన దేశం కొరకు కన్నీరు కార్చి ప్రార్థించవలసిన అవసరత, బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి తన కుమారుడి మార్పు కొరకు కన్నీరు కార్చి ప్రార్థించిన తల్లిలా సేవ చేయడానికి, మందిరంలో ధూపం వేయడానికి నాకు ఒక కుమారుడు కావాలి అని కన్నీరు కార్చి ప్రార్థించిన హన్నాలా మనం కూడా ప్రార్థిద్దాం. మన కుటుంబాలను, మన దేశాన్ని దేవుని రాకడకు సిద్ధపరుద్దాం. అట్టి కృప దేవుడు మనకు, మన కుటుంబాలకు దయచేయునుగాక. Amen. God bless you all.